Preview. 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 Preview.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, సమరాంగణమే గెల్వగ సంకల్పించిన ఘనుడు. ఢం మను శబ్దాలతో నగారాలు మారు మ్రోగే, గజరాజులు తొండమెత్త గీంకారాలు మిన్ను ముట్టె, శివ సైనిక పద ఘట్టనతో దిక్కులు విక్కటిల్లె, వీరరసం ఉద్భవించె నదీ నదాలు పొంగెను.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, అశ్వదళ పోషక ధర్మ పరిరక్షక మంత్రివర్గ స్థాపక శత్రు సంహారక.
హాహాకారాలతో కోలాహలమావరించి ముదుగజాలు వృక్షాలను కూకటి వ్రేళ్లతో కూల్చెను.
సైనికుల పాదధూళి సూర్యకాంతి క్రమ్మి వేసి చీకటియే ఆవరించి నక్షత్రాలకు మించెను.
అశ్వనౌక ఫిరంగీల పదాతి చతురంగ బలం కదలి రాగ వేగంగా కంపించను భూగోళం.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు.
ఎగురుతున్న ధర్మధ్వజం చేత బోని సైన్య దళం గంటలన్నీ గల్లుమనే శత్రు గుండె గుబిల్లనే.
రాజులు మహారాజులంత ఒక్క క్షణం నిలువలేక హర హర మహదేవయ.
జై భవానీ. గౌరవనీయులు మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి హిందూ బంధువుల అందరి తరఫున, మిర్యాలగూడ పట్టణ హిందూ బంధువుల అందరి తరఫున ధన్యవాదాలు. మనం ఇక్కడ ఫిబ్రవరి పంతొమ్మిదిలో ఛత్రపతి శివాజీ యొక్క విగ్రహ ప్రతిష్ట కూడా ఉంటుంది. ఈ విధ ఏ ఈ రోజు ఏ విధంగా అయితే ఇక్కడికి అందరు ఇచ్చేశారో, మనకి ఏ విధంగా అయితే సహకరించారో, ఫిబ్రవరి పంతొమ్మిది రోజు వరకు కూడా అన్ని విధాలుగా అందరి నాయకులు సహకరించి ఈ విగ్రహాన్ని ప్రతిష్టను పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటూ వారి ఇక్కడికి ఇచ్చేసిన సందర్భంగా ఒక నిమిషం మాట్లాడాల్సింది.
ప్రజలందరి కోరిక మేరకు ఇక్కడ శివాజీ ఛత్రపతి శివాజీ విగ్రహానికి శంకుస్థాపన చేయడం జరిగింది. రేపు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నాడు శివాజీ జయంతి సందర్భంగా ఆ రోజు విగ్రహానికి మనం చేసుకోవడానికి ఇప్పుడు ముందునే భూమి పూజ చేసి ఆ రోజు విగ్రహ ప్రతిష్టకి మనందరం కలిసి మనందరం కలిసి ఈ శివాజీ యొక్క విగ్రహంలో పాల్గొని పంతొమ్మిదో తారీఖు నాడు అందరూ మళ్ళా మర్చిపోకుండా అందరూ వచ్చేసి విగ్రహ ప్రతిష్టలో పాల్గొనవలసిందిగా కోరుతూ మనందరికీ మిర్యాలగూడ ప్రజలు మిర్యాలగూడ ప్రజల తరఫున అందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో, మనందరం ఒకటే ఉండాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్న కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఈ కార్యక్రమం పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమంలో ఏదున్నా కానీ నా వంతు సహాయ సహకారాలు కంపల్సరీగా అందిస్తానని
శివాజీ మహారాజ్ కి, శివాజీ మహారాజ్ కి.
మరొక్కసారి ఈ భూమి పూజలో పాల్గొన్న ప్రతి ఒక్క వారికి, హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. Thank you, thank you.
జై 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 మాతా, బోలో భారత్ మాతా.
దారి అందరం కూడా రావాలి, మనందరి కార్యక్రమం ఇది.
వందనాలు. ఇదే విధంగా మనం అందరూ యూనిట్ గా ఉండాలని అందరినీ పేరు పేరున నేను తలుస్తున్నాను. మనం యూనిటీగా లేకపోవటం వల్ల ఇవన్నీ బాధలు అయినాయి. రేపు ఉంటే మనం ఇంతమంది ఇంత బలవంతంగా దేశభక్తితో ఉన్న తర్వాత ఎవరికి ధైర్యం ఉంటుంది ఏలు పెట్టి చూపించడానికి? ఇంకోటి నేను అందరి ముందర మీకు ఇచ్చేది ఏమంటే, ఈ రోడ్డును శివాజీ మార్గ్ అనే పేరుగా మార్చి శివాజీ గారి యొక్క శాశ్వత చిహ్నం ఉండేటట్టు చూడాలని మన ప్రజలందరికీ చెప్తున్నాను. శివాజీ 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 మార్గ్, ఈ రోడ్డును శివాజీ మార్గ్గా చెప్పాలి. శివాజీ శివాజీ.
గల్లుమనే శత్రు గుండె గుబిల్లనే.
రాజులు మహారాజులంత ఒక్క క్షణం నిలువలేక హర హర మహదేవ అంటూ శివాజీని అనుసరించే. ప్రణవ శంఖ భేరీలతో ప్రతిధ్వనించకొండ కోన భయభ్రాంతులతో జనము అటు ఇటు పరుగులెత్తే.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు.
జై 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 భవానీ, జై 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 వీర శివాజీ. శత్రుసేన మదగజాల కుంభస్థలి బ్రద్దలయ్యే శత్రు శిబిర గుడారాల్లో కాల రాత్రి నాట్యమాడే.
తావేల్వీపుల చిప్పలు ధన్ధన్నని పగిలిపోయే, పడగెత్తిన కోడె నాగు కోరలూడి కూలిపోయే.
చెదరని బెదరని సైన్యం సైనిక పద సంచలనం వీర శివ సైన్యానికి దైవవాణి అభయవరం.
వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు, వీరుడు నగధీరుడు ఛత్రపతి శూరుడు.
జై జై మాతా, భారత్ మాతా, జై జై గీతా, భగవద్గీత, జై జై గీతా, భగవద్గీత. చూడు.
ఎందుకు కప్పుకోను?
మిర్యాలగూడ పట్టణంలో ఛత్రపతి శివాజీ యొక్క విగ్రహ భూమి పూజ జరగడం జరిగింది. హిందూ బంధువులందరి యొక్క సంకల్పంతో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క హిందూ బంధువులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ దేశం కోసం, ఈ జాతి కోసం, ఈ సంస్కృతి కోసం ప్రాణాలు అర్పించినటువంటి జాతీయవాదుల అందరి విగ్రహాలను కూడా మిర్యాలగూడెంలో ఖచ్చితంగా పెడతాం. అందరూ కూడా సహకరించాలి దీనికి. మనం ఈరోజు మన పిల్లలను తీసుకొని బయటకు వస్తే ఈ విగ్రహం ఎవరిది అని అడిగితే ఇది ఛత్రపతి శివాజీ మహారాజుది, హిందుత్వాన్ని దేశంలో కాపాడినటువంటి వ్యక్తిని, మనందరి యొక్క సంస్కృతిని నిలబెట్టినటువంటి వ్యక్తిని గర్వంగా చెప్పుకోవచ్చు. అదే.
అదేవిధంగా కొన్ని విగ్రహాలు ఇక్కడ పెట్టిండ్రు. ఈ వ్యక్తి ఎవరు నాన్న అని అడిగితే ఏం చెప్పాలో తెలియనటువంటి తల్లిదండ్రులు కూడా సమాజానికి కూడా తెలియదు. కానీ విగ్రహాలు పెట్టుకొని మనం ఊరేగుతున్నాం. అది కాదు, ఒక విగ్రహం పెట్టినామంటే సమాజానికి రానున్న తరాలకు స్ఫూర్తిదాయకంగా ఉండాలి. కాబట్టి మనకు స్వామి వివేకానంద, ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోస్, రాణా ప్రతాప్, అనేక మంది గొప్ప గొప్ప వ్యక్తులు దేశం కోసం ప్రాణాలు అర్పించి రానున్న తరాల కోసం వారు చేసినటువంటి త్యాగాలను స్మరించుకుంటూ మనము ఇంకా చాలా మంది జాతీయ ఒక్కటే ఉంటది, హిందువులు మాత్రమే కలిసి ఉండాలి. ఎందుకంటే రోజు రోజు హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల స్పందించడం కరువవుతున్నది. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా ఏకతాటి మీద ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. మనను క్యాన్సర్ వ్యాధిలాగా ఈ దేశంలో ఉన్నటువంటి హిందుత్వాన్ని కొంచెం కొంచెం కొంచెంగా చుట్టూ భారతదేశం చుట్టూ ఈశాన్య రాష్ట్రాలు అయితేంది, బెంగాల్ అయితేంది, కాశ్మీర్ అయితేంది, పూర్తి స్థాయిలో మనం అష్టదిగ్బంధనం చేయబడుతున్నాం. కాబట్టి మనం వీటి నుంచి విముక్తి పొందాలి అని అంటే దీనికి ఏకైక మార్గం, ఏకైక శక్తి ఒక్కటే ఒకటి, హిందువులందరం కలిసి ఉండడం. భారత్ మాతా కీ.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. చాలా సంవత్సరాలుగా అందరూ మిర్యాలగూడ స్థానికంగా కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, చాలా చాలా కాలంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మనసులో ఉన్నది కానీ దాన్ని ఆచరణ పెట్టి దాన్ని చేసేటటువంటి రోజు ఈ రోజుకు ముడిపడడానికి మేము చాలా సంతోషపడుతున్నాం. చాలా అంటే చాలా సంతోషపడుతున్నాం. కొంతమంది ఈ రోజు రానున్న భవిష్యత్తు, యువత భవిష్యత్తు చూస్తే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు బాధ అంటే శివాజీ మహారాజు ఎవరు అంటే గుర్రం మీద తిరుగుతాడు, లేకపోతే ఇంకేదైనా చరిత్రని రకరకాలుగా చూపెట్టబడుతుంది. ఒక మహనీయుడి యొక్క స్ఫూర్తి ఏ ప్రపంచంలో ఏ దేశం చూసుకున్నా కానీ ఎక్కడైతే ఆ దేశము వాళ్ళ యొక్క చరిత్ర మర్చిపోయిందో ఆ దేశం కూడా గల్లంతైన పరిస్థితి ఉంది. ఈరోజు భారతదేశం కూడా అట్లాంటి చరిత్రని, మహనీయుల చరిత్రని మర్చిపోకుండా మనము మన మహనీయుల యొక్క స్ఫూర్తిని మన ముందు తరానికి అందించడానికి మనము ప్రతి ఒక్కరం కూడా మన వంతు కృషి చేస్తూనే ఉంటామని చెప్పేసి ఈ అవకాశం ఈరోజు మిర్యాలగూడ పట్టణ ప్రజల మరియు చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మళ్ళీ మనం విగ్రహం సాధించే వరకు కూడా ఎక్కడ కూడా నిరంతరంగా కృషి చేస్తామని చెప్పేసి.
సుమారు ఐదు వందల సంవత్సరాల నాడు హిందూ జాతి ఐక్యత కోసం చిన్నాభిన్నమవుతున్నటువంటి హిందూ జాతిని ఏకతాటిపై నడిపించడం కోసం విదేశీ పాలకుల కబంధ హస్తాలలో చిక్కుకున్న హిందూ జాతిని రక్షించి కాపాడినటువంటి మహాయోధుడు ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క ఐదు వందల సంవత్సరాల జీవితంలో ఇంకా మనం మర్చిపోలేదంటే ఆనాడు ఆ మహనీయుడి త్యాగాలతోనే మనం ఆనాడు కాపాడినటువంటి ఈ జాతిని ఇంకా వైభవంగా ఉంది అంటే అది ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క ఆ గొప్పతనంగా కీర్తి పరాక్రమంతో గుర్తు చేసుకోవాలి. గత ఇరవై సంవత్సరాల క్రితం నాడు ఇక్కడ నుంచి సంకల్పం తీసుకున్నాం ఇక్కడ శివాజీ విగ్రహం పెట్టాలని. ఈ రోజుకు అది ఒక ముందడుగు వేసినామంటే దానికి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క యొక్క హిందూ బౌద్ధుల యొక్క ముందుకు వెళ్తున్నాం.
ఈ దేశంలో హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ దేశం ఇస్లామిక్ మతోన్మాదుల యొక్క బారిన పడకుండా కాపాడినటువంటి ఒక వీరుడు, మనందరికీ ఆదర్శ పురుషుడైనటువంటి శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. వారు నాలుగు వందల మంది సైనికుల చేత లక్షల మంది సైన్యం ఉన్నటువంటి ఔరంగజేబు వారి యొక్క కుట్ర ఈ దేశంలో ఇస్లాం రాజ్యాన్ని నా కాలంలోనే స్థాపించాలి, ఇక నీ నా తర్వాత ఈ దేశంలో హిందుత్వం అనేది ఉండకూడదు, ఈ దేశంలో హిందూ అనేటటువంటి వాడే మిగలకూడదు, ఈ దేశంలో హిందూ దేవాలయాలు మిగలకూడదు, ఈ దేశంలో హిందూ పండితులు మిగలకూడదు, ఈ దేశంలో హిందూ సంస్కృతి సాంప్రదాయాలు ఏవి కూడా మిగలకూడదు అని చెప్పేసి కంకణం కట్టుకున్నటువంటి ఔరంగజేబుకి గొంతులో వెనక్కాయలాగా మహారాష్ట్ర ప్రాంతాన్ని ఆధారంగా చేసుకొని ఈ దేశంలో హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు ఛత్రపతి శివాజీ మహారాజు. ఛత్రపతి శివాజీ మహారాజు కనుక ఈ దేశంలో హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించకపోయినట్లయితే ఈ రోజు ఈ దేశంలో హిందుత్వం అనేటటువంటిది లేకపోయేది. ఈ రోజు ఇరాక్, ఇరాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఏ విధంగా ఉన్నాయో ఈ రోజు ఈ దేశం కూడా ఆ విధంగానే ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజు హిందువులందరూ కూడా టోపీలు పెట్టుకొని, గడ్డాలు పెంచుకొని, హిందూ మహిళలందరూ కూడా బుర్కాలు వేసుకొని తిరిగేటటువంటి పరిస్థితి ఉండేది. కాబట్టి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ దేశంలో హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ రోజు హిందువులు అనేటటువంటి వాడు సగర్వంగా బొట్టు పెట్టుకొని ఈ దేశంలో ఉన్నాడంటే ఈ దేశంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ స్థాపించినటువంటి ఈ యొక్క హిందూ సామ్రాజ్యం ఏదైతే ఉందో అది మనందరికీ ప్రేరణ, మనందరికీ స్ఫూర్తి. కాబట్టి అలాంటి మహనీయుడి యొక్క విగ్రహాన్ని ఈ రోజు మనం మిర్యాలగూడలో స్థాపించుకోవడం అనేటటువంటిది మనందరి యొక్క గర్వకారణము.